ఫైవ్ పాయింట్ ఫోర్ ఫోర్ లక్షల మంది అన్నదాతలకు సుఖీభవ. వెబ్లాండ్లోని ఆధార్ సీడింగ్లో తప్పులు దిద్దుబాటు. రెండు పాయింట్ ఏడు రెండు కోట్ల మేర ఛార్జీ మినహాయించిన ప్రభుత్వం. వెబ్లాండ్లో గతంలో పట్టాదారుల పేర్లతో తప్పుగా నమోదైన ఆధార్ నెంబర్లను సరిదిద్దాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి సర్వీస్ ఛార్జీ రుసుములో వసూలు చేయాల్సిన రెండు పాయింట్ ఏడు రెండు కోట్లకు మినహాయింపు అయితే ఇచ్చింది. తద్వారా వీరందరికీ annadata sukhibhava ప్రయోజనాలు అయితే అందనున్నాయి. రాష్ట్రంలో ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది అర్హులైన రైతులు తొలి విడతలో ఈ పథకం కింద ఆర్థిక సాయాన్ని పొందలేకపోయారు. సర్వే నెంబర్లు, విస్తీర్ణము, ఇతర వివరాలన్నీ కూడా సరిగానే ఉన్న వెబ్లాండ్లో ఆధార్ నెంబర్లు తప్పుగా నమోదు కావడమే దీనికి ప్రధాన కారణం. కొందరికి రైతు పేరు, తండ్రి పేరులో అక్షర దోషాలు అయితే ఉన్నాయి. పాత సర్వే నెంబర్లే కాకుండా రీసర్వే తర్వాత మొదలైన ఎల్పిఎం నెంబర్లు కూడా ఆధార్, మొబైల్ నెంబర్లు, షేర్లు తప్పుగా పేర్లు నమ్ము తప్పుగా నమోదయ్యాయి. ఇలాంటి రైతుల జాబితా వ్యవసాయ శాఖ నుంచి రెవెన్యూ శాఖకు చేరిన కొన్ని నెలలుగా పరిష్కారం కావడం లేదు. తహసీల్దార్లు లాగిన్లో పెండింగ్లో ఉన్నాయి. వాటిని సరిదిద్దాలంటే మొబైల్ నెంబర్, ఆధార్ సీడింగ్ కింద లబ్ధిదారులు దరఖాస్తు చేసుకొని యాభై రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ సమస్య పరిష్కరించడం కోసం పట్టదారు పాస్ పట్టాదారు ఆధార్ నెంబర్లు మ్యాపింగ్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. annadata sukhibhava పథకానికి వ్యవసాయ శాఖ పరిశీలించిన ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది రైతులకు దీన్ని వర్తింపజేయాలని చెప్పేసి రెవెన్యూ శాఖ అయితే కసరత్తు చేస్తుంది. ఆధార్ తప్పుగా లింకు చేయడము, ఒకే ఆధార్ నెంబర్ పలువురు పట్టాదారు పేర్లతో నమోదు చేయడము, పట్టాదారులకు ఆధార్ లింకు లేకపోవడము ఉన్న ప్రాబ్లం అనమాట.
మళ్ళీ హ్యాపీ బర్త్డే.
జిల్లాల వారీగా తహసీల్దార్ లాగిన్లో పెండింగ్లో ఉన్న రికార్డులు అయితే Srikakulam డెబ్బై ఆరు వేలు, విజయనగరం డెబ్బై నాలుగు వేలు, తిరుపతి యాభై ఎనిమిది వేలు, ప్రకాశం నలభై రెండు వేలు, అంబేద్కర్ కోనసీమ ముప్పై ఎనిమిది వేలు, అన్నమయ్య ఇరవై ఐదు వేలు, అనకాపల్లి ఇరవై మూడు వేలు, బాపట్ల ఇరవై వేలు, కృష్ణా పదిహేడు వేలు, చిత్తూరు పదహారు వేలు, పల్నాడు పదహారు వేలు, కాకినాడ పదహారు వేలు, కడప మనకి పదహ పదిహేను వేలు, పొట్టి శ్రీరాములు నెల్లూరు పద్నాలుగు వేలు, నంద్యాల పద్నాలుగు వేలు, ఏలూరు పదమూడు వేలు, అల్లూరి సీతారామరాజు పదకొండు వేలు, ఎన్టీఆర్ పదివేలు, గుంటూరు ఏడు వేలు, పార్వతీపురం ఏడు వేలు, సత్యసాయి ఆరు వేలు, అనంతపురం నాలుగు వేలు, కర్నూలు నాలుగు వేలు, తూర్పుగోదావరి నాలుగు వేలు, పశ్చిమ గోదావరి మూడు వేలు, విశాఖపట్నం మూడు వేలు.
To you. తినైపోయి చేసుకుంటున్నాడు. ఇల్లంతా తుడిచేయాలి. క్యాండిల్ వచ్చేస్తా, కానీ చలి తిరిగిపోతుంది,
ఇలా ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు వీరందరికీ కూడా annadata sukhibhava డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట.
చలి వచ్చేస్తుంది.
ఒకేసారి వీరికి రెండు విడతల డబ్బులు అయితే రాబోతున్నాయి వీరందరికీ కూడా. సో ఇది అప్డేట్. తొందరలోనే డబ్బులు అయితే రెండో విడత నిధులు అయితే విడుదల చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఏం కాలేదు.
సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.